Telugu islam dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. నా ప్రేమైన సోదర మహాశివులారా, మిత్రులారా, అల్హమ్దులిల్లా, అల్లాహ్ యొక్క దయ, అల్లాహ్ యొక్క కృప మనపై ఉంది కాబట్టి మనమందరం కూడా పవిత్రమైన ramzan యొక్క నెలలో మన యొక్క జీవితాన్ని సాగిస్తున్నాము. మనలో కొంతమందికి ఉన్న ఆలోచన, సందేహం ఏమిటి అనగా, చాలామంది అడుగుతున్నారు, ఎప్పుడైతే ramzan నెల మొదలయ్యిందో అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతిరోజు కూడా ఈ యొక్క క్వశ్చన్ చాలామంది అడుగుతున్నారు. అందువలన ఇన్షాల్లా ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. ఆ యొక్క ప్రశ్న ఏమిటి అనగా, తరావీ నమాజ్ చదవకుండా ఉపవాసాలు ఉండడం వలన ఏదైనా ప్రయోజనం ఉందా లేదా, అసలు మా యొక్క ఉపవాసం అవుతుందా లేదా, మా యొక్క తరావీ నమాజ్ అవుతుందా లేదా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. దీనికి సమాధానంగా ramzan నెలలో తరావీ నమాజ్ అనేది అల్లాహ్ యొక్క ఒక పవిత్రమైన ఆరాధన. ఎందుకు అంటే ramzan నెలలో అల్లాహు తాలా మనపై అవతరింపబడిన ఖురానే మజీద్ తరావీ నమాజ్లో చదవడం జరుగుతుంది. ఎవరైతే పూర్తి ramzan నెలలో ఖురాన్ని వింటారో వాళ్ళు ఉత్తమమైన లాభం పొందినవారు అవుతారు, ఉత్తమమైన పుణ్యాలు పొందినవారు కూడా అవుతారు. అందువలన తరావీ నమాజ్ అనేది మనపై సున్నతే ముఅక్కదాగా పరిగణించబడింది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని తప్పకుండా పాటించాలి. ఎందుకంటే దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారు దీని యొక్క శుభాలు చాలా ఎక్కువగా తెలిపారు. ప్రవక్త గారు కూడా తరావీ నమాజ్ చదివేవారు. ఎవరైతే తరావీ నమాజ్లో ఒక్క సజ్దా చేస్తారో వాళ్ళకి చాలా అద్భుతమైన లాభాలు, ఫలితాలు కూడా ఉన్నాయి. అందువలన తరావీ నమాజ్కి చాలా ఎక్కువ ప్రాముఖ్యత ఉంది కాబట్టి తరావీ నమాజ్ ఆడవారు కానీ మగవారు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా వదలకుండా మనం చదవడానికి ప్రయత్నం చేయాలి. నా ప్రేమ సోదర మహాశివులారా, మరి తరావీ నమాజ్కి ఉపవాసానికి ఏదైనా సంబంధం ఉందా అంటే గనుక తరావీ నమాజ్కి ఉపవాసానికి ఎటువంటి సంబంధం లేదు. ఎందుకు అంటే తరావీ నమాజ్ అనేది అది సున్నతే ముఅక్కదా, ఉపవాసం అనేది ఫరజ్, అనగా అల్లాహ్ యొక్క ఆజ్ఞ. అల్లాహ్ యొక్క ఆజ్ఞ కన్నా సున్నతే ముఅక్కదా ఎక్కువ కాదు. అయినా కూడా ramzan నెలలో ఈ రెండు ఆరాధనలు ముఖ్యంగా మనపై ఉన్నాయి కాబట్టి, మామూలు రోజుల్లో ఈ రెండు ఆరాధనలు ఉండవు కాబట్టి ramzan నెల యొక్క ప్రాముఖ్యతని గమనిస్తూ కూడా ఈ రెండు ఆరాధనలు తప్పకుండా మనం చేయాలి. తరావీ నమాజ్కి ఉపవాసానికి ఎటువంటి సంబంధం లేదు. ఎవరైతే ఉపవాసం ఉంటున్నారో వాళ్ళకి పరిపూర్ణంగా ఉపవాసం ఉండే యొక్క పుణ్యం లభిస్తుంది. ఎవరైతే తరావీ నమాజ్ చదువుతారో వాళ్ళకి తరావీ నమాజ్ చేసిన పుణ్యం లభిస్తుంది. ఎవరైతే ఈ రెండు కలిపి చేస్తారో వాళ్ళకి మహామహా ఎక్కువగా పుణ్యాలు లభిస్తాయి. ఎవరైతే ఒకటి చేసి ఒకటి చెయ్యరో వాళ్ళకి సగం పుణ్యం మాత్రమే లభిస్తుంది. అలాగే తరావీ నమాజ్ వదిలినందుకు పాపానికి కూడా గురవుతారు. ఎవరైతే ramzan నెల ఉపవాసాలు వదులుతారో దానికి తగిన శిక్షలు ఉంటాయి. ఈ విషయాన్ని మీరు గమనించండి. తరావీ నమాజ్కి ఉపవాసానికి ఎటువంటి సంబంధం లేదు. రెండు చేసిన వారు ఉత్తమమైన లాభం పొందిన వారు అవుతారు.
ఏదో ఒకటి చేసిన వారు సగం మాత్రమే లాభం పొందిన వారు అవుతారు. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేయండి. ఇంకా మీకు ఏదైనా సందేహాలు ఉంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయవచ్చు. మీకు కనుక మా యొక్క వీడియోస్ నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేయండి. ఇన్షా అల్లా దీనికి సంబంధించిన మరిన్ని విషయాలు మీ అందరికీ తెలియజేయడానికి మేము ప్రయత్నిస్తూ ఉంటాము. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.